Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఇక్కడ తెలుగుకు సంబంధించి మన తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకాన్ని నైన్త్ క్లాస్ న్యూ సిలబస్తో పొందుపరిచి రూపొందించడం జరిగిందండి. మరి దీని కాస్ట్ ఎంత సార్ అంటే త్రీ సిక్స్టీ నైన్. మరియు తెలుగు మెథడాలజీ అనేది సపరేట్గా రూపొందించడం జరిగింది. అది కూడా తీసుకున్న వాళ్ళకి వచ్చేసి వన్ నైంటీ పడుతుంది. మరి రెండు కావాలి అనుకుంటే మాత్రం రెండు కలిపి మీకు ఫోర్ సెవెంటీకి మాత్రమే అందించడం జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇది తీసుకున్న వాళ్ళకి మన యాప్లో మీకు క్లాసెస్ అన్నీ కూడా ఫ్రీగా అందిస్తున్నాం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఫ్రీ హోమ్ డెలివరీ. అండ్ ఇంకా ఏంటంటే ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా అందించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి సార్ అంటే ఈ నెల అంటే జనవరి నెల అండి, జనవరి నెల రెండో వారంలో అంటే సంక్రాంతికి ముందే డిఎస్సి నోటిఫికేషన్ అనేది రానున్నదంటే టెట్కమ్ టీఆర్టీ నోటిఫికేషన్ అనేది జనవరి నెల రెండో వారంలో విడుదల చేస్తాము అనేసి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు అయితే చెప్పడం చెప్పడం జరిగిందండి. సో ఇన్నాళ్ళు ఎప్పటి నుంచో నోటిఫికేషన్ వస్తుంది అని చాలామంది భావించారు. బట్ ఇంతవరకు ఎటువంటి క్లారిటీ అయితే రాలేదు. బట్ ఇక విద్యాశాఖ మంత్రి గారు అఫీషియల్గా అయితే మనకైతే ఇక్కడ చెప్పడం కూడా జరిగింది. ఏమని చెప్తున్నారంటే జనవరి నెల రెండో వారంలో టెట్కమ్ టీఆర్టీ రూపంలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది అని మనకు స్పష్టం చేయడం జరిగింది. అండ్ ఇంకా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేసేందుకు సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారని, త్వరలోనే డిఎస్సి ప్రకటన చేస్తారని మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే వివరించడం జరిగిందండి. మరి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందర మెగా డిఎస్సి అన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ముందర డిఎస్సి అంటున్నారు. మరి ఇది మెగా డిఎస్సినా లేకుంటే మిరపకాయ డిఎస్సినా, లేకుంటే అసలు డిఎస్సి ఉండదా, లేకుంటే నిరుద్యోగులను మబ్బ పెట్టడానికి ఈ విధంగా ప్రకటనలు చేస్తున్నారనేసి మనకు సంక్రాంతి ముందరైతే ఖచ్చితంగా క్లారిఫి క్లారిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ జ జనవరి రెండో వారం ఉన్నాడు కాబట్టి సో బిఫోర్ సంక్రాంతికి మనకు ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉంటుంది. ఎందుకు సార్ అంటే మళ్ళీ ఫిబ్రవరిలో ఇక్కడ ఎలక్షన్ కోడ్ అనేది ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ వన్స్ ఒకసారి వస్తే తర్వాత ఎటువంటి నోటిఫికేషన్స్ అనేవి ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ నెల అంటే జనవరి నెల రెండో వారం లేదా మూడో వారంలో నోటిఫికేషన్ వచ్చేకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి. సో మీ ప్రిపరేషన్ మళ్ళీ కొనసాగించి యథావిధిగా మీ ప్రిపరేషన్లో ఉంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరికైనా అకాడమీ పాఠ్యపుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero అండి. సో టీటీసీ అకాడమీ పుస్తకాలైనా, లేకుంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకైనా, తర్వాత ఇంటర్మీడియట్ పుస్తకాలైనా, అండ్ ఇంకా Telugu methodology and Telugu content అనేది న్యూ సిలబస్ అప్డేట్తో రూపొందించడం జరిగిందండి. సో కావాల్సిన వారు వెంటనే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero.